యాక్చువల్లీ ఏమన్నా కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన chandrababu naidu చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాక కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగిలి మూసిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడం లే. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అని కాదు. నేను ఓపెన్ గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు, నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని 3 ఏళ్ళు రానిచ్చినారా? ఎందునా మాట్లాడతారు? బుర్రుండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు? మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం అయినాక రివెంజ్ అనేది ఆయనలో లేదు. Though is from Rayalaseema, హార్నిసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇవ్వకపోతే ఈ లేదు, యాడి తెస్తారు ఒకటేసారి. నువ్వు సంవత్సరం సంవత్సరం 200 300 ఎక్కేసి కదా, ఏ నువ్వు చేసిన అబద్ధం, నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా 6, ఏం 6లో ఏమైంది? ఏమైంది? మీరెందుకు మాట్లాడతారు పొద్దునోకులు? మేము వస్తే లే, మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తంపారా, మళ్ళీ చూసుకోలే 4 ఏళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడు, లే నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకోండి అంట. ఈ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. chandrababu naidu గురించి అట్లా పెట్టాడు పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా?
ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏమిరా ఏం తక్కువ మాకే మాట్లాడతారంట వచ్చినాక అంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు 4 ఏళ్ళు టైం ఉంది, తద్దరే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. లే అవినాష్గా నేనే నాకు తెలుసురా, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇప్పుడే మేము మిమ్మల్ని తన్నుతే ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేరుని. నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ చైర్మన్ అయితే నేను ఓటేసిన, మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడబుట్టినా కదరా. ఏమనుకుంటున్నాను మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, 2 సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను 5 సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పినా. అప్పుడు ఈ కిరిమి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిటికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ చేస్తా, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, మీకు తెలుసో లేదో జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది, ఇదమ్మా ఇదే. అప్పుడు ఈయన బామర్ది Kamalapuram MLA, ex MLA, Kadapa mayor, ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పాడు, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయవాడ అడగండి.
అది ఎక్కడో ఉండింది జగన్ కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఈ కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, వాళ్ళ మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు కానీ ఎస్ రెండు కాదు నీకు. బట్ ఆ రోజు ఆయనకు మంచి బుద్ధి ఉండింది. నా మీద ప్రేమతో కాదు, వాళ్ళ అమ్మ పుట్టిన ఊరు ఎక్కడ చెడిపోతుందో అని వదిలిపెట్టినాడు. నిజం. అంతేగాని నా మీద దయాదాక్షిణ్యత కాదు, మా ఊరు మీద ఉండే ప్రేమ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేరు మీదనే కేసులు లేవు నా భార్య మీద. సౌతా చూడరా, 10 నా భార్య మీద, భార్య 10 నా భార్య మీద, నా కోడలికి ఏమి తెలియదు. 2 నా కొడుకు సంబంధం లేదు. ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి, ఇవి ఇది ఇవి బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నేను ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్ లో ఉన్నామని చెప్పి మా నాన్న 42లో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడతాడు. నేను ఒప్పుకుంటా, చంద్రబాబు కూడా కాలు కాబట్టి చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దు అంటే. అవును, మేము పాలిటిక్స్ లో ఉన్నామండి. ఆ రోజు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లు 42 ఈ పర్మిట్లు అన్నీ. ఏ నువ్వే కదా అప్పుడు మినిస్టరు, ఎందుకురా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా? మా ఇండ్ల కాడికి వస్తే ఈ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చింది భార్యని పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండబూతులు తిట్టాడా? లే తేటీగా మీ భార్య ఎవరు బండబూతులు తిట్టలేదు రాదు.
గెస్ట్ హౌస్ లో మీరు ఏం చేస్తారో నాకు తెలుసురా నా కొడకల్లారా. మీరు చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి, హిస్టరీ ఉంది. అది పొద్దు చెప్తావా? జగను ఈ రోజు కూడా మేము తిరుగుతాం. నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోర్టులో పేపర్ వాళ్ళు అడుగురా, లేదు న్యూస్ వాళ్ళు అడుగురా, బుద్ధుగా చెప్తావా? ఏమంటారా? మేము వస్తారా లే, ఇప్పుడు మేము ఉన్నావురా, ఈ కొడితే ఎవరో మీకు దిక్కు. ఆ chandrababu naidu మంచోడుగా అంటే మరి మా కర్మానికి వల్ల ఏమో నాకు తెలియదు. ఆయన మంచితనం ఏం చెప్తారా అంటే మాకు లేని జనమా? నీ అమ్మ 1.5 సంవత్సరం ఎవరు రాడికి పోతున్నారు బయటికి. మేము అదే పని చేసింటే అనుకుంటారేమో వస్తారని జనం వస్తారని రమ్మంటారా మా ఊర్లోకి. వాడు ఎక్స్ఎమ్మెల్యే గారిని రమ్మన్నా ఏమనంటే స్టేనా? స్టేలు ఉన్నారా? సుప్రీంకోర్టు కూడా పోయినాం. బాగా చెప్తానా, పొద్దునొకరు మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా ఏమైతుంది? మేము వస్తే అంటారు, అప్పుడు మనం దెబ్బలు తినాలి. ఇప్పుడే కొట్టండి, ఉతికారేయండి. మేము వస్తే పగులు వస్తుంది, రాత్రి వస్తుంది. అక్కడ మీకు తెలియకపోయినా ముందు మహిళ కాడికి వచ్చా మీకు తెలియకపోయినా అదే పగులు రాత్రి వస్తుంది తెలియకపోయినా పొద్దున్నొకరు పోలీసు వాళ్ళని ఏమంటాడు వాడు? పర్మిషన్ లే, నేనున్నాను రా, నేను నా కొడుకు 5 ఏళ్ళు ఉన్నాను లే, అందుకేరా పోలీస్ పోలీస్ రారా రారా నువ్వు. ఆ ముందు పోలీసు లేరా? నన్ను అవసరం చేయలేదా? గుడికి పోతే 3 సార్లు అవసరం చేస్తారా? మున్సిపల్ ఆఫీస్ పోతే 4 సార్లు ఆడే పడుకున్నారు రాత్రి పోదు. మళ్ళీ ఈ నా కొడుకు చెప్తే మేధావులకు చెప్తానా, మేధావులకు చెప్తానా, నేను ready with all the records I come. దయచేసి చెప్తానా, మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే.
అందుకే మా చిన్నప్పుడు చెవడకాయలు వస్తాండే ఎండకు. యాభై ఇప్పుడు ఎంత అయినా కూడా చెవడకాయలు రావు, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. మాట్లాడతా పొద్దున్న నీ భార్య నీ భార్య నీ భార్య, మా భార్యలు మా కోడలు కాదా? వదిలిపెట్టారా? నీకు పేరు నాయన ఇప్పుడు పంపిస్తా. నిజం చెప్తాను, ఆ రోజు నా చైర్మన్ పదవి ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు, ఆయన మేయర్గా ఉండే. ఇప్పుడు వచ్చినారా కిరిపి షెడ్లో ఇవన్నీ ఇంపోర్ట్ చేసినారు. రసల్ కైమ్, అసలు రసల్ కైమ్ అడుగుతో తెలుసు తెలియదు నా కొడలారు మీకు. నేను ఊరికి అరసాల్సిందే. ఆ దుబాయ్ పక్కన ఉంది రే, ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్. ఇప్పుడు కాదు, 29 ఇయర్స్ అయింది బుద్ధుడికి. ఆ ప్రేమ ఎక్కడో ఉండింది జగన్కి. ఈ ఊరు చెడిపోతుందని ప్రేమ ఉండింది, ఊరికే వదల్లే. మా ఊరు జనం ఎట్లంటే అన్ని ట్రైన్ అయినాయి, ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకసారి పోలే. ఎందుకు గెలిపించా మా ఊర్లో జనం? పనిచేస్తా, 73 ఇయర్లుగా పనిచేస్తానా. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా, ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా. ఏడో ఉండింది రోంత జగన్ రెడ్డికి, అంతేగాని ఎంతసేపు నాకు అది తెలుసు. ఎంతసేపు అంటే చేస్తారు కదా అమ్మకు, వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను మా వాడు పోయినాడు తప్పు పోయినాడు అంటే పోలీసులు వచ్చి పిక్కవాలి. అన్ని హంగులోనే ఎందుకురా ఏడుస్తున్నారు? వస్తారు కదా మళ్ళీ మీకు వెన్నెల, అప్పుడు చూసుకోండి. పొద్దున్న మరి తెలుగుదేశం ఎందుకు నమస్కారం తెలుగుదేశం వాళ్ళకి. ఇళ్ళ కాడ వస్తే వస్తే దేవుని అవినాష్కి ఏముంది, ఇంతున్నాడు వాడు. వాడు మాట్లాడతాడు, నేను నీ కొడుకు మాట్లాడితే నీకంతా ఫ్యూచర్ ఉంది రే, మాట్లాడకండి. మీరేమనుకుంటున్నారు 29 అంత ఈజీగా ఉంటుంది అనుకుంటారా అందరికీ? ఇప్పుడు 13 ఏళ్ళు, 14 ఏళ్ళు, 15, 16 7 ఏళ్ళు రేపు ఓటర్ అవుతాడు. వాడు ఒకటే చూసేది, వాడి బతుకెట్లా వాడు బతుకుంటాడు. ఏం చూస్తాడు తెలుసా? వీడు పని చేస్తాడా లేదని కంపారిజన్ ఉంటుంది. జాగ్రత్త పడండి. మరి తెలుగుదేశం నాయకులకి అందరికీ చేతులు జోడించి మొక్కుతానా? ఏ ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఇప్పుడు మనం కొడితే ఏమైతుంది? ఎట్లా మనం కొడతామంటారు? ఉతికి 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 ఊరిడిపిస్తారు, ఊరు నిడిపిస్తారు.
chandrababu naidu పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 కావాలా. రేపు అమ్మ తట్టే సార్ మాకు దిక్కో రోజు వదిలిపెట్టండి, 3 నెలలు వదిలిపెట్టండి. మమ్మల్ని నామినేషన్ వేయించినారా? మరి మీ ఏమో నాకు తెలియదు, నేను ఆవేశపడతాను. ఎందుకంటే చాలా రోజు నేను మాట్లాడదలుచుకోలే. తెలుగుదేశం కార్యకర్తలారా, చీమ రక్తం ఉందా? ఎంత కష్టపడ్డావురా మనము, ఉద్ది కాదేంట్రా? ఎట్లా కొడతారంటే మనం 4 సంవత్సరాల తర్వాత. ఇప్పుడే కొడితే ఇప్పుడే టైం ఎంతండి? పొద్దున్న ఒకరు ప్రతి ఒక్క నా కొడుకు వచ్చేది జైలు ఇప్పుడే రిపేర్ చేయించుకోండి అంట. లేదు ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా? నోయోస్ భద్ర పద్దనకులు వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది. మీకు తెలియకపోయినా రాబోద్దు, మా ఇళ్ళ కాడికి వచ్చారు తెలియకపోయా. మళ్ళీ మేధావులు అంట, సుప్రీంకోర్టు అంటే అదంటే ఇదంట. మేము తెచ్చుకోలే. కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు ఇదే ఉన్నారు. ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు పొద్దున్న ఒకరు మాట్లాడుతుంటే తెలుగుదేశం కార్యకర్తలు మనకేం జరిగేది ఏం లేదు. మళ్ళీ రేపు దినాలంట 4 సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఉతకండిరా, ఉతకండిరా. ప్రతి ఒక్కరు మాట్లాడేదే. మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల, పెద్ద ఆయన వల్ల. ఉతక్కోకుండా 4 ఏళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా? మరి ఇప్పుడు మేము పవర్లో ఉతకచ్చు కదా. లేదు, మీరంతా చెడగొట్టి పోయినారు వ్యవస్థను. ఐఏఎస్ ఐపీఎస్ మీ చేతులు లేకపోయి వ్యవస్థను మొత్తం పోతారు. మళ్ళీ దాన్ని సత్యాల ఉద్దేశంతో chandrababu naidu ఉన్నాడు. లేకపోతే ఏమవుతుందిరా చెప్పండి రా, ఏమవుతుంది? మాకేం కాదు, మాకు తెలుసు. మాకు మీకు 307 మళ్ళీ మాకు బెయిలబుల్ సెక్షన్. వాడద్దండి, నోరు మూసుకొని ఉండండి. వెన్నెలు వస్తాడు, మీకు తెలియకపోయినా పొద్దు వెన్నెలు వస్తుందండి. ఫ్రాడ్ చేసి పొద్దు ఏదో మాట్లాడతారు. సిగ్గులేరా పేరునిగా? మీ నాయన 20కు 30కు ప్రెసిడెంట్గా ఉండే, నేను ఆ పొద్దు వస్తే మచిలీపట్నాను బియ్యం కక్కుర్తే తుని అమ్మ బతుకులే సరే. బీదోలో బియ్యం రా, కక్కుర్తి పడద్దండి. కాకపోతే సంతకం పెడితే కదా బండ్లన్నీ రూటు బండ్లు నిలబెట్టి ఈ పొద్దు కూడా అట్లా ఉన్నారు. అవి మాట్లాడద్దండి.
ఈసారి వెన్నెల ఉంది, రాత్రి ఉందంటే మేము కూడా జాగ్రత్త పడతాం, జాగ్రత్త పడతాం. ఉత్తి కారేసి ఎవర్రా మీకు దిక్కు? చంద్రబాబు ఉన్నాడు రా మీకు అండగా, మాకు అండగా లేడు. గెలిచి మీకు అండగా ఉన్నాడు ఆయన. ఎందుకు?